Hello friends, welcome to JOSH Study Club. ఈరోజు ఈ వీడియో ద్వారా మన భారతదేశం అనేది పొరుగు దేశాలతో ఎంత దూరం లేదా ఎంత పొడవు భూ సరిహద్దు అనేది కలిగి ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, అదేవిధంగా ఈ టాపిక్లోనే భారతదేశంలోని రాష్ట్రాలు ఏ ఏ దేశంతో సరిహద్దు కలిగి చెప్పేసి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ టాపిక్ నుంచి మనకి బిట్స్ చూస్తాం. ఎలా అంటే భూటాన్ దేశంతో భారతీయ రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు సరిహద్దుగా కలిగి చెప్పేసి ఒక బిట్ వస్తే, నేపాల్తో భారతీయ రాష్ట్రాలు సరిహద్దు పంచుకున్న ఆ రాష్ట్రాలు అని చెప్పేసి ఇలాంటి బిట్స్ వస్తున్నాయి. ఓకే, మనం మ్యాప్ చూసి చాలా క్లియర్గా ఈజీగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది చూడండి అమ్మా, మీ కొన్ని బుక్స్లో అయితే మాకు ఓల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది పూర్తి అప్డేట్ అమ్మా. ఓకే, చూసుకోండి. సో ఫస్ట్ చూసుకుంటే మనకి మన యొక్క భారతదేశంతో అత్యధిక భూ సరిహద్దు కలిగి ఉన్న దేశం ఏంటంటే బంగ్లాదేశ్ అమ్మ. ఎంత అంటే four zero nine six point seven kilometres. Okay, so ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇలా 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 మొత్తం ఇక్కడి నుంచి చూస్తుంటే ఇక్కడి నుంచి ఇలా, ఓకే, ఈ ప్రాంతం వరకు అనమాట. మొత్తం చూస్తే ఎంతమ్మా, నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు అమ్మ. నెక్స్ట్ చూడమ్మా, చైనా సెకండ్ ప్లేస్ అనమాట. అంటే మన భారతదేశంతో ఎక్కువ సరిహద్దు కలిగి ఉన్న దేశంలో సెకండ్ ప్లేస్ ఏంటంటే చైనా అమ్మ. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఈ విధంగా, ఓకే, సో ఇక్కడ ఇక్కడ వరకు, నెక్స్ట్ మనకి ఇక్కడ ఈ ప్రాంతం కలుస్తుంది, నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఈ ప్రాంతం కూడా కలుస్తుంది అనమాట. టోటల్గా ఎంత అమ్మా, మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. నెక్స్ట్ చూడండి పాకిస్తాన్. పాకిస్తాన్ చూసుకుంటే సో ఈ ప్రాంతం నుండి ఈ విధంగా, ఓకే, సో అప్ టు ఇంతవరకు, రైట్. సో మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ అయితే మన పక్క భారతదేశంతో సరిహద్దు కలిగి ఉంది. నెక్స్ట్ ఉన్నమ్మా నేపాల్ విషయానికి వస్తే ఇక్కడ నుంచి ఈ విధంగా, ఓకే రైట్. సో ఇలా అంటే యూ షేప్ అన్నమాట మనకి. సో ఈ షేప్ లో అయితే మనకి ఎలా భూ సరిహద్దు కలిగి ఉంది. ఎంత అంటే మనకి one seven five one kilometres అమ్మా. నెక్స్ట్ అమ్మా మయన్మార్ విషయానికి వస్తే, ఓకే సో ఇది మయన్మార్. ఇక్కడ నుంచి చూసుకున్నట్టు మనకి ఈ విధంగా, రైట్. సో ఈ విధంగా అయితే మనకి భూ సరిహద్దు కలిగి ఉంది. ఎంత అంటే one six four three kilometres. Next Bhutan అమ్మ. భూటాన్ చూస్తే ఇక్కడున్న ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంతం వరకు అయితే మన యొక్క భారతదేశంతో సరిహద్దు అనేది కలిగి ఉంది. వెరీ నెక్స్ట్ లాస్ట్ లో ఆఫ్ఘనిస్తాన్ అమ్మ. ఓకే సో ఈ ప్రాంతం అన్నమాట. ఓకే సో ఈ ప్రాంతంలో అయితే మనం మన యొక్క భారతదేశంతో సరిహద్దు అనేది కలిగి ఉంది. ఎంత అంటే వన్ not six kilometres. Total గా చూసేంతమ్మా one five one zero six point seven kilometres. Okay, one five one zero six point seven kilometres. మనం కొన్ని కొన్ని పుస్తకాలు చూస్తే one five two double zero ఉంటుంది. సో ఇది అప్డేట్ అమ్మా. ఓకే, ఇది తెలుసుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఏ ఏ దేశంతో ఏ ఏ రాష్ట్రాలు అనేవి సరిహద్దు కలిగి ఉన్నాయి, ఓకే అదేవిధంగా మొత్తం ఎన్ని రాష్ట్రాలు అని చెప్పేసి ఒక్కొక్కటి చూసుకునే ప్రయత్నం చేద్దాం, రైట్. సో మొత్తం దేశాలు చూస్తే మన యొక్క భారతదేశంతో ఎన్ని దేశాలు సరిహద్దుగా కలిగి ఉన్నాయంటే ఒకటి పాకిస్తాన్, రెండు ఆఫ్ఘనిస్తాన్, మూడు చైనా, నాలుగు నేపాల్, ఐదు భూటాన్, ఆరు మయన్మార్, ఏడు బంగ్లాదేశ్. ఓకే, ఎన్ని దేశాలమ్మా? ఏడు దేశాలు, రైట్. సో మనకు అర్థమైంది. సెకండ్ పాయింట్, మరి ఎన్ని రాష్ట్రాలు అంటే ఒకటి గుజరాత్, రెండు రాజస్థాన్, మూడు పంజాబ్, ఓకే నాలుగు హిమాచల్ ప్రదేశ్, ఐదు ఉత్తరాఖండ్, ఆరు ఉత్తరప్రదేశ్ ప్లస్ బీహార్ ఏడు, ఓకే పశ్చిమ బెంగాల్ ఎనిమిది, సిక్కిం తొమ్మిది, అస్సాం పది, నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇది పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఓకే టోటల్గా మొత్తం మనకి మేఘాలయ కలిపి చూసుకుంటే పదహారు రాష్ట్రాలమ్మా. ఓకే పదహారు రాష్ట్రాలు అన్నమాట. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయంటే పదహారు రాష్ట్రాలతో పాటు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. ఓకే రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అన్నమాట. రెండు కేంద్ర పాలిత ప్రాంతాలు, that is Jammu and Kashmir, అదేవిధంగా లడక్ అన్నమాట. మరి ఇంతవరకు మాకు ఐడియా ఉంది. రేపొద్దున్న అలా కాకుండా ఎన్ని జిల్లాలు అంటే ఏం చెప్తారు?
రైట్? ఎన్ని జిల్లాలు అంటే అంటే ఇక్కడి నుంచి ఇలా ఎన్ని జిల్లాలు చూసుకుంటే మొత్తం టోటల్గా ఆ చివరి వరకు నైంటీ టూ అమ్మ, తొంభై రెండు జిల్లాలు అన్నమాట. ఓకే, తొంభై రెండు అయితే జిల్లాలు అనేవి మనకి సరిహద్దుగా కలిగి ఉన్నాయి. భారతదేశం అనేది ఏడు దేశాలతో పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా తొంభై రెండు జిల్లాలతో సరిహద్దులు అని చెప్పేసి మనం తెలుసుకోవాలన్నమాట. వీటితో ఇవి కలిగి ఉన్నాయమ్మా. ఓకే, అర్థమైందా? రైట్. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దీని కంటిన్యూషన్, అసలు ఏ ఏ దేశానికి ఏ ఏ రాష్ట్రాలు అనేవి సరిహద్దుగా కలిగి ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు మ్యాప్ చూసే ఈజీగా మీరే ఐడెంటిఫై చేస్తారు. ఓకేనా? చూద్దాం. చూడండి అమ్మా, పాకిస్తాన్, రైట్? సో ఈ పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాన్ అనేది ఏ ఏ రాష్ట్రాలతో, ఓకే, ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉందంటే, రైట్, పాకిస్తాన్ దీని విషయానికి వస్తే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్. ఓకే, సో గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, దాంతోపాటు దాంతోపాటు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, అది జమ్మూ అండ్ కాశ్మీర్ మరియు లడక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాలు అంటే ఏం చెప్పాలి? గుజరాత్, రాజస్థాన్, పంజాబ్. కేంద్రపాలిత ప్రాంతం అంటే జమ్మూ కాశ్మీర్ అండ్ లడక్ అనమాట. Okay, clear. So next Afghanistan. Okay, Afghanistan అమ్మ, ఇది చూస్తే మనకి కేవలం లడక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒకటే ఒకటి లడక్. ఓకే, ఆఫ్ఘనిస్తాన్ లడక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చైనా విషయానికి వస్తే, ఓకే, చైనా చైనా చూడండి అమ్మా, దీని విషయానికి వస్తే మనకి ఇది కేంద్రపాలిత ప్రాంతం లడక్. ఓకే, ఒక యూటీ. ఓకే, కేంద్రపాలిత ప్రాంతం. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల విషయానికి వస్తే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, not Uttar Pradesh, Uttarakhand, next Sikkim మరియు అరుణాచల్ ప్రదేశ్.
ఓకే, సిక్కిం మరియు అరుణాచల్ ప్రదేశ్. ఓకే, చైనా ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉందంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం మరియు అరుణాచల్ ప్రదేశ్ అమ్మ. క్లియర్? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏంటమ్మా ఇక్కడ మనకి నేపాల్ చూసేద్దాం. ఓకే, నేపాల్. నేపాల్ విషయానికి వస్తే ఉత్తరాఖండ్, ఇదేంటమ్మా ఉత్తరప్రదేశ్, ఇదేంటి బీహార్, ఇక్కడ ఏంటి కనిపిస్తుంది వెస్ట్ బెంగాల్ మరియు సిక్కిం. Okay, Uttarakhand, Uttar Pradesh, okay, Bihar, okay, West Bengal మరియు సిక్కిం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, సిక్కిం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దాం భూటాన్ విషయానికి వస్తే, రైట్. సో భూటాన్ చూడండి, భూటాన్ విషయానికి వస్తే మీకు సిక్కిం కనిపించిందా? ఓకే, మనకి రైట్ సిక్కిం మరియు వెస్ట్ బెంగాల్ మరియు అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్. ఓకే, అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్ అమ్మ. ఓకే, అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ చూద్దాం అమ్మా, ఇది చూసే ప్రయత్నం చేద్దాం. మయన్మార్, అక్కడ చూడండి, నా వైపు కాదు బోర్డు వైపు చూడండి. మయన్మార్ విషయానికి వస్తే చాలా ఈజీ. అదేంటంటే అన్నా మమ్మీ, రైట్. సో ఆ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఓకే, నాగాలాండ్ మరియు రైట్ మణిపూర్. ఓకే, నాగాలాండ్, మణిపూర్ మరియు మిజోరాం. ఓకే, అన్నా మమ్మీ అని చెప్పేసి ఈజీగా అన్నా మమ్మీ అని చెప్పేసి గుర్తు గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి అమ్మా, ఇక్కడ మనకి నెక్స్ట్ ఏంటి బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ విషయానికి వస్తే చూడండి మనకి ఒకటి West Bengal clear. Okay, next మనకి అస్సాం. Okay, West Bengal, Assam. Next ఏం కనిపిస్తుంది ఇక్కడ మీకు? మిజోరాం. ఇదేంటిది? Yes, Meghalaya, sorry Meghalaya. Okay, so next Tripura మరియు మిజోరాం.
త్రిపుర మరియు మిజోరాం. రైట్, మనకు కనిపిస్తుంది కదమ్మా వెస్ట్ బెంగాల్, ఓకే, తర్వాత అస్సాము, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం. ఓకే, సో ఈ విధంగా అయితే భూ సరిహద్దు అనేది కలిగి ఉందని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. చాలా ఈజీనే కదా, అవునా కదా? నిజానికి ఏంటంటే మనం ఈజీ వేలో నేర్చుకుంటే మాత్రమే ఈజీ అమ్మా. మీకు ఈ మ్యాప్ కనిపించకుండా నేను చెప్తాను అనమాట. బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం అని చెప్పేసి West Bengal, okay, next Assam, okay, next Meghalaya, Tripura, Mizoram చెప్తాను. మీకు ఏమైనా అర్థమవుతుందా? అసలు అర్థం కాదు. ఓకే, సో మనం చెయ్యాల్సింది ఏంటంటే మనం కంటెంట్ని, ఆ కాన్సెప్ట్ని ఎంత ఈజీగా నేర్చుకుంటే మనకి అంత ఈజీగా వెళ్తున్న విషయం గమనించండి.